హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక HDFC బ్యాంకు ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక ఇవన్నీ కూడా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక లక్షలాది లోన్ కస్టమర్లకు ఊరట కల్పిస్తూ దేశంలోని అతిపెద్ద ప్రైవేటు రంగ బ్యాంక్ అయిన HDFC బ్యాంకు తన marginal cost of funds best lending రేటును తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఇక ఆగస్టు ఏడు నుంచి అమల్లోకి వచ్చిన ఈ తగ్గింపు గృహ రుణాలు, కారు లోన్లు, వ్యక్తిగత రుణాలపై ఈఎంఐలను తగ్గిస్తుంది. ఇక HDFC బ్యాంకు రెండేళ్ల కాలపరిమితి మినహా మిగతా అన్ని కాల పరిమితులలో ఎంసీఎల్ఆర్ను సున్నా పాయింట్ ఐదు శాతం తగ్గించింది. ఇక ఓవర్ నైట్ ఒక నెల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ అరవై శాతం నుంచి ఎనిమిది పాయింట్ యాభై ఐదు శాతానికి, మూడు నెలల ఎంసీఎల్ఆర్ను ఎనిమిది పాయింట్ అరవై ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ అరవై శాతానికి తగ్గించింది. ఇక ఆరు నెలలు, ఏడాది కాలపరిమితి ఎంసీఎల్ఆర్ను ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించి ఎనిమిది పాయింట్ డెబ్బై శాతానికి తగ్గించింది. ఇక మూడేళ్ల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ ఎనభై శాతం నుంచి ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు శాతానికి తగ్గించింది. ఇక ముఖ్యంగా ఫ్లోటింగ్ వడ్డీ రేట్లను ఎంచుకున్న రుణగ్రహీతలకు ఎంసీఎల్ఆర్ రేట్ల ద్వారా రుణ ఈఎంఐలు నేరుగా ప్రభావితమవుతాయి. ఎంసీఎల్ఆర్ తగ్గటం అంటే సాధారణంగా రుణాలపై వడ్డీ రేట్లు తగ్గినట్లే. ఇది ఈఎంఐలు తగ్గటానికి దారితీస్తుంది. ఇక తాజా మార్పులతో ప్రస్తుత రుణగ్రహీతలు వారి రుణాల రీసెట్ కాలాన్ని బట్టి వారి నెలవారీ ఈఎంఐలలో స్వల్ప క్షీణతను చూడవచ్చు.